రేపు ఎల్లుండి అన్ని నియోజకవర్గాల్లో బైక్ ర్యాలీలు, పాదయాత్రలు నిర్వహించనున్నారు కమల్నాథులు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చిన హామీలను అమలుపై అమలు చేయటం లేదని, ప్రజలను మభ్యపెట్టే కార్యక్రమాలు మాత్రమే చేపడుతుందని బీజేపీ నేతలు ఆరోపిస్తున్నారు. అందుకోసమే నేటి నుంచి telangana వ్యాప్తంగా బీజేపీ పోరుబాట కార్యక్రమాన్ని నిర్వహిస్తోంది. ఈ కార్యక్రమంలో పార్టీ అగ్రనేతలతో పాటు భారీ ఎత్తున పార్టీ శ్రేణులు పాల్గొనున్నారు. దీనిపై మరింత సమాచారం మా కరస్పాండెంట్ శ్రీనివాస్ ఫోన్ లైన్లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. శ్రీనివాస్.
రవి, Congress ప్రభుత్వం ఏర్పడి telangana లో సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సర కాలంలో గత అసెంబ్లీ ఎన్నికల్లో Congress ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలను ఒక్కటి కూడా నెరవేర్చలేదు అని చెప్పి బీజేపీ ఆరోపిస్తూ ఆరు అబద్ధాలు అరవై ఆరు మోసాల పేరుతో Congress ప్రభుత్వం నడుస్తుంది. ముఖ్యంగా అన్ని వర్గాల ప్రజలు అసంతృప్తితో ఉన్నారు, ఏ ప్ర ఏ వర్గానికి చెందిన ప్రజలు సంతృప్తితో లేరు అన్నటువంటి విషయాన్ని బీజేపీ చెప్తుంది. అదే అంశాలను అంటే Congress వైఫల్యాలను ఎత్తి చూపుతూ గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలను నెరవేర్చలేదు అంటూ ఈ రోజు ఆ కేంద్ర మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఆ కిషన్ రెడ్డి ఛార్జిషీటును విడుదల చేయనున్నారు. ముఖ్యంగా ఈ ఛార్జిషీటులో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన హామీలన్నిటినీ పొందుపరిచి ప్రతి గ్రామ, మండల, జిల్లా స్థాయిలలో ఈ ఛార్జిషీటును పంపిణీ చేస్తున్నారు. ప్రజల్లోకి వెళ్లి Congress వైఫల్యాలను చెప్పడంతో పాటు రేవంత్ రెడ్డి సర్కారు అవలంబిస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపైన కూడా పెద్ద ఎత్తున ఆ డిసెంబర్ ఐదు వరకు పోరుబాట నిర్వహిస్తుంది. ప్రతిరోజు ఒక నిరసన కార్యక్రమం చేపడుతుంది. ప్రతి అసెంబ్లీ నియోజకవర్గంలో ఈ రోజు నుండి బైక్ ర్యాలీలు నిర్వహించడంతో పాటు రెండు వేల మందితో ప్రతి నియోజకవర్గంలో సభలు, సమావేశాలు నిర్వహించి ప్రజలను చైతన్యవంతం చేయడంతో పాటు Congress వైఫల్యాలను ఎత్తి చూపుతుంది. అదే విధంగా ఆ ఆరవ తేదీన హైదరాబాద్ లోని సరూర్ నగర్ స్టేడియంలో పెద్ద ఎత్తున భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నారు బీజేపీ ఆధ్వర్యంలో. ఈ సభకు కేంద్ర మంత్రి అమిత్ షా కావచ్చు, లేదు అంటే బీజేపీ జాతీయ అధ్యక్షుడు నడ్డా గాని హాజరయ్యే అవకాశం ఉంది. మొత్తంగా Congress ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ బీజేపీ దాదాపుగా ఐదారు రోజుల పాటు telangana వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఆందోళన, నిరసన కార్యక్రమాలు నిర్వహిస్తుంది. అందులో భాగంగానే ఈ రోజు కేంద్ర మంత్రి Congress వైఫల్యాలను ఛార్జిషీటు రూపంలో విడుదల చేయడంతో పాటు పవర్ ప్రజెంటేషన్ కూడా చేయనున్నారు. రేవంత్ రెడ్డి సర్కార్ పై మొత్తానికి బీజేపీ ఈ సంవత్సరం తర్వాత ఈ పోరుబాట నిర్వహించడంతో పాటు నిరసన గళాన్ని విప్పనుంది. Ravi.
Right, thank you Srinivas.